సాయంత్రం ట్యాంక్ బండ్పై జరిగే బతుకమ్మ ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమరవీరుల స్తూపం నుంచి బతుకమ్మలతో ర్యాలీ తీయబోతున్నారు. సాంస్కృతిక శాఖ, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక ఈ వేడుకలకు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కాబోతున్నారు. ఇక సాయంత్రం ట్యాంక్ బండ్పై జరిగే బతుకమ్మ ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశారు. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక ఉత్సవాల్లో భాగంగా అమరవీరుల స్తూపం నుంచి బతుకమ్మలతో ర్యాలీ తీయబోతున్నారు. సాంస్కృతిక శాఖ, జీహెచ్ఎంసీ అలాగే హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరగబోతున్నాయి. ఈ వేడుకలకు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కాబోతున్నారు. ఇక బతుకమ్మ వేడుకలకు ట్యాంక్ బండ్ సుందరంగా ముస్తాబైంది. మనం చూడొచ్చు, భారీ ఎత్తున బతుకమ్మను ఏర్పాటు చేశారు. ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అమరవీరుల స్తూపం నుంచి బతుకమ్మలతో ర్యాలీగా తీయబోతున్నారు. దీంట్లో జీహెచ్ఎంసీ అలాగే హెచ్ఎండిఏ పలు శాఖల ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ సంబరాలు చేయబోతున్నారు. బతుకమ్మ వేడుకలకు ముమ్మరంగా ఏర్పాట్లు చేశారు అధికారులు. బతుకమ్మ వేడుకలకు ట్యాంక్ బండ్ సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. భారీ ఎత్తున బతుకమ్మను ఏర్పాటు చేశారు. ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అమరవీరుల స్తూపం నుంచి బతుకమ్మలతో ర్యాలీ తీయబోతున్నారు.
ఏది
ఇక సాయంత్రం ట్యాంక్ బండ్పై జరిగే బతుకమ్మ ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమరవీరుల స్తూపం నుంచి బతుకమ్మలతో ర్యాలీ తీయబోతున్నారు. సాంస్కృతిక శాఖ, జీహెచ్ఎంసీ అలాగే హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరగబోతున్నాయి. ఈ వేడుకలకు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కాబోతున్నారు. ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక శాఖ పలు ఏర్పాట్లను చేయడం జరిగింది. కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. బతుకమ్మ వేడుకలకు అమరవీరుల స్తూపం నుంచి బతుకమ్మలతో ర్యాలీ తీయబోతున్నారు. సర్వాంగ సుందరంగా ముస్తాబైంది ట్యాంక్ బండ్. బతుకమ్మ వేడుకలకు భారీగా ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు, మరి కాసేపట్లో ఈ వేడుకలు ప్రారంభం కాబోతున్నాయి. బతుకమ్మ వేడుకలకు ట్యాంక్ బండ్ సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కొలీగ్ సుమా అందిస్తారు. సుమా,
రింగుల వడ్డానముయ్యాలో
సరే.
విష్ణుమూర్తి ఇంపైన వంకులు ఉయ్యాలో విష్ణుమూర్తి ఇంపైన వంకులు ఉయ్యాలో అవి దండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో.
ఆ? ఫోటో నాలుగు
దండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు
బతుకమ్మ వేడుకలకు ట్యాంక్ బండ్ సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ వేడుకల్లో పాల్పంచుకుంటున్నారు. మనం చూడొచ్చు ten TV స్క్రీన్ మీద లైవ్ ద్వారా ట్యాంక్ బండ్ పై జరుగుతున్నటువంటి బతుకమ్మ ఉత్సవాలను మనం చూస్తూ ఉన్నాం. బతుకమ్మ వేడుకలకు భారీగా ఏర్పాట్లు చేశారు అధికారులు. సాంస్కృతిక శాఖ అలాగే జిహెచ్ఎంసీ అలాగే హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఐదు మంది ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కొలీగ్ సుమా అందిస్తారు. సుమా,
మాధవి, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు మరి కాసేపట్లో బతుకమ్మ పాటలతో మారుమోగబోతోంది. ఇక్కడ ఏర్పాట్లు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయనే చెప్పాలి. మరి కాసేపట్లో మహిళలందరూ, తెలంగాణలో ఉన్న ఆడపడుచులందరూ బతుకమ్మలను తీసుకొని ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లోకి వచ్చి ఆ బతుకమ్మను ఆడుతూ పువ్వులను పూజించే మన గొప్ప సంస్కృతి తెలంగాణ ప్రజలకు ఏదైతే ఉందో, ఇప్పుడు ఆ బతుకమ్మ చుట్టూ ఆడుతూ పాడుతూ చాలా ఉత్సాహంగా ట్యాంక్ బండ్ పరిసరాల్లో మహిళలందరూ ఉండబోతున్నారు. మనం చూడొచ్చు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు బతుకమ్మ సంబరాలకు రెడీ అయిపోయాయి. మరి కాసేపట్లో ఈ సంబరాలు షురూ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఐదు వందల మంది కళాకారులతో ప్రత్యేక కార్యక్రమాలను కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మాధవి, మనం చూసినట్లయితే ఒకసారి విజువల్స్ లో చూసినట్లయితే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు మొత్తం బతుకమ్మ సందడి కనబడుతుందనే చెప్పాలి. హుస్సేన్ సాగర్ లో తేలియాడే బతుకమ్మలను ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో ఈ బతుకమ్మ సంబరాలు స్టార్ట్ కాబోతున్నాయి. మొత్తం తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల పేర్లతో బతుకమ్మ ఒక్కో రోజు ఒక్కో పేరుతో బతుకమ్మ పూజల్ని అందుకుంది. అటుకుల ముందుగా ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై ఈ రోజు చివరి రోజు సద్దుల బతుకమ్మతో సంబరాలైతే ముగియబోతున్నాయి. మనం చూసినట్టయితే చూడొచ్చు, ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి మనం చూస్తున్నాం. మరి కాసేపట్లో తెలంగాణలో ఉన్న మంత్రులు రాబోతున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరుబోతున్నారు. హాజరయ్యి బతుకమ్మలకు సంబంధించి మహిళలకు సంబంధించి ఉద్దేశించి కూడా మాట్లాడబోతున్నారు. అంటే ఈ వేడుకలకు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు కూడా హాజరు కాబోతున్నారు. సద్దుల బతుకమ్మ వేడుకల కోసం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు చాలా అందంగా ముస్తాబయ్యాయనే చెప్పాలి. బతుకమ్మలు ఈ రోజు చివరి రోజు సద్దుల బతుకమ్మ, బతుకమ్మతో పాటు సద్దుల్ని కూడా తీసుకొని వచ్చి బతుకమ్మను ఆడి పాడి, అంటే వారి బాధలు, వారి ఆనందం, వారి జీవన శైలి ప్రతీది కూడా ఆ అమ్మవారిని తీరొక్క పూలతో, అంటే ప్రకృతిని ప్రేమించి, ప్రకృతిని గౌరవించి, ప్రకృతిని ఆరాధించి ఒక గొప్ప పండుగ తెలంగాణలో ఉందనే చెప్పాలి. ఇప్పుడు ఒక తెలంగాణనే కాదు, ఈ బతుకమ్మ పండుగ దేశ విదేశాల్లో కూడా ఎక్కడ చూసినా మనకు బతుకమ్మ పండుగలు, బతుకమ్మ పాటలు ఈ తొమ్మిది రోజులు మార్మోగుతున్నాయి. అంటే గౌరీదేవి స్వరూపంగా ఆ బతుకమ్మను ఆరాధించి గౌరమ్మను ఈ చివరి రోజు ఆ బతుకమ్మలో గౌరీదేవి రూపంగా పసుపు ముద్దతో గౌరమ్మను చేసి చుట్టూ ఆడుతూ పాడుతూ మంచి మంచి పాటలతో ఆ అమ్మవారికి వీడ్కోలు పలికి నిమజ్జనం అనంతరం ఆ గౌరీదేవిని ప్రతి ఒక్కరు కూడా సౌభాగ్యంగా భావిస్తారు. ఆ గౌరీదేవితో పాటు సద్దులు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన సద్దుల్ని చేస్తుంటారు. కొంతమంది అటుకులు చేస్తుంటారు, సత్త ముద్దలు చేస్తుంటారు, రొట్టెలు చేస్తుంటారు, బెల్లంతో సంబంధించిన కొన్ని పదార్థాలను చేసుకొని వచ్చి సద్దుల్ని కూడా ఒకరికొకరు పంచుకొని బతుకమ్మ నిమజ్జనం తర్వాత ఇక్కడ పంచుకునే సిచ్యువేషన్ కూడా మరి కాసేపట్లో మనకు కనబడబోతుంది. మొత్తం ఇక్కడ ఐదు వందల మంది కళాకారులచే ప్రత్యేక కార్యక్రమాలను కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మనం చూస్తున్నాం హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలు ఎంతో ఆహ్లాదంగా ఉన్నాయి. మరి కాసేపట్లో బతుకమ్మ సంబరాలు ప్రారంభం కాబోతున్నాయి. మహిళా నేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. సద్దుల బతుకమ్మ అనే కాదు, బతుకమ్మ అంటేనే తెలంగాణ ప్రజలకు ఒక మంచి పండుగ, అంటే ఒక హ్యాపీ ఫెస్టివల్ గా చేస్తారు. ఆడపడుచులందరూ కూడా తమ తమ అమ్మగారి ఇళ్లలోకి వెళ్ళి బతుకమ్మ అంటే చాలు పుట్టింటికి వెళ్ళాలి, పిండి వంటలు చేసుకోవాలి, బతుకమ్మను ఆడాలని అంటే తీరొక్క పువ్వుల్ని ఉదయం నుంచే రకరకాల పువ్వులు అంటే గుమ్మడి, తంగేడు, గుమ్మడి ఆకులతో మొదలై అంటే సిబ్బిలో ఆ బతుకమ్మను పేర్చే ప్రాసెస్ ముందుగా గుమ్మడి ఆకుల్ని వేసి తంగేడు, గునుగు, చేమంతి, బంతి, మందారం, ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క పువ్వును కూడా కోసి ఎంతో అందంగా, అంటే ఆడవాళ్ళు ఎంత అందంగా రెడీ అవుతారో అంత అందంగా ఆ బతుకమ్మను రెడీ చేసుకొని మరి కాసేపట్లో మహిళలందరూ కూడా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు రాబోతున్నారు. మనం ఒక్కసారి చూసినట్లయితే ఏర్పాట్లు చూడొచ్చు. మొత్తం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు ఒక కలర్ఫుల్ గా కనపడుతున్నాయి. మనకెక్కడ చూసినా బతుకమ్మ సందడి కనబడుతుందని చెప్పాలి. ఆ మాధవి, అంటే రంగు రంగుల పువ్వుల్ని తీసుకొచ్చి ప్రకృతిని ఆరాధించే ఒక గొప్ప పండుగ బతుకమ్మ. మొత్తం తొమ్మిది రోజులు, ఈ రోజు సద్దుల బతుకమ్మ చివరి రోజు, ఎంగిలి పూల బతుకమ్మతో మొదలైన బతుకమ్మ సంబరాలు అటుకుల బతుకమ్మ రెండో రోజుగా, ముద్దపప్పు బతుకమ్మ మూడో రోజుగా, నానబియ్యం బతుకమ్మ నాలుగో రోజుగా, ఇట్లా రకరకాలుగా అంటే అట్ల బతుకమ్మ ఐదో రోజు, అలిగిన బతుకమ్మ ఆ రోజు అలిగిన బతుకమ్మ కాబట్టి ఆట ఆడరు, ఏడో రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్ద బతుకమ్మతో ఈ రోజు సద్దుల బతుకమ్మని సెలబ్రేట్ చేస్తున్నారు.
సందమామ చీరనే కట్టింది సందమామ. కొంగున బంగారు చీరనే కట్టింది నీలి రంగు చీర నల్లంచు రవిక సందమామ. నీలి రంగు
మనం చూడొచ్చు ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా పెద్ద ఎత్తున ఉంది. ఎందుకంటే మహిళలు పెద్ద ఎత్తున వస్తారు, ఈ బతుకమ్మ సంబరాల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొంటారు కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా she teams ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
నాలుగు పేటల గొలుసు నల్ల పూసల దండ సందమామ.
మహిళలు వస్తారు, వారికి లైటింగ్ తో పాటు ఒక మ్యూజిక్ సిస్టమ్ ని కూడా ఏర్పాటు చేశారు. అంటే ఏదైతే వారి జీవితంలో ఉందో ఆనందం కావచ్చు, బాధ కావచ్చు, పాట రూపంలో పంట పొలాల్లో ఎలా అయితే పాటలు పాడుకుంటూ ఆ మహిళలు ఉత్సాహంగా పనులు చేసుకుంటారో ఈ బతుకమ్మ చుట్టూ కూడా మహిళలందరూ సద్దుల బతుకమ్మ రోజు చప్పట్లు చరుస్తూ ఒక లయబద్ధంగా ఆడుతూ పాటలు పాడుతూ ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగ తెలంగాణలో ఏదైనా ఉంది అంటే అది ముందుగా బతుకమ్మ పండుగనే చెప్పాలి.
కాళ్ళకు పట్టీలు కడియాల జోడు పగడంపు కమ్మలు పేట సేరు
బతుకమ్మ సంబరాలు మరి కాసేపట్లో ఇక్కడ స్టార్ట్ కాబోతున్నాయి. మాధవి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు, మహిళా నేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. కళాకారులు అంటే తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా కళాకారుల నృత్య ప్రదర్శన కూడా మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. మొత్తం ఐదు వందల మంది కళాకారులచే ఇక్కడ నృత్య ప్రదర్శన ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. వేలాది మంది మహిళలు బతుకమ్మలు పట్టుకొని ఒక ర్యాలీగా Bathukamma కుంట వరకు కూడా వెళ్ళబోతున్నారు.
Okay
అంటే బతుకమ్మ ఘాట్ ఏదైతే ఉందో మనకు హుసేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో అక్కడ నిమజ్జనం కూడా చేయబోతున్నారు చివరిగా. ఇది ప్రస్తుతం ట్యాంక్ బండ్ లో ఉన్న situation Madhavi.
right, thank you Suma.
ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో, దోసిల్లో రత్నాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో, దోసిలో రత్నాలు ఉయ్యాలో. అవి నా కప్పులో ఉయ్యాలో, చెక్కుడు ఉల్లలే ఉయ్యాలో.
ట్యాంక్ బండ్ కూడా మొత్తం కూడాను బతుకమ్మ సంబరాలతో అంగరంగ వైభవంగా ముస్తాబైంది. బతుకమ్మ వేడుకలకు భారీగా ఏర్పాట్లు చేశారు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా.
చెలియలతో గూడి చెలికత్తెలను పిలిచి
మరి కాసేపట్లో అక్కడికి చేరుకోబోతున్నారు సీఎం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడ విశిష్ట అతిథిగా పాల్పంచుకోబోతున్నారు. ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంగరంగ వైభవంగా బతుకమ్మ వేడుకలకు సిద్ధమైంది ట్యాంక్ బండ్ కూడా. అమరవీరుల స్తూపం నుంచి కూడా బతుకమ్మ ర్యాలీ ఉండబోతుంది. బతుకమ్మ వేడుకలకైతే భారీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాంస్కృతిక శాఖ, హెచ్ఎండిఏ అలాగే జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఈ సంబరాలు జరుపుతూ ఉన్నారు. సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అలాగే ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఈ వేడుకల్లో పాల్పంచుకోబోతున్నారు. ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి కూడాను మహిళలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. బతుకమ్మ వేడుకలకైతే భారీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ట్యాంక్ బండ్ మొత్తం మీద కూడాను అటువైపు పూర్తిగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
అవి నా చేతికి ఉయ్యాలో, చుక్కలగి మెరిసే ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో, వినాకాలకు ఉయ్యాలో, చుక్కలగి మెరిసే ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో, ముత్యాల హారమ్మ ఉయ్యాలో, పెరుగన్న ముదిని ఉయ్యాలో. చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టనే చిన్నమ్మ ఉయ్యాలో. చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో. చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్యనే చిన్నమ్మ ఉయ్యాలో. పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, చెరగనే చిన్నమ్మ ఉయ్యాలో. పడియే జల్లెల్ల ఉయ్యాలో, పట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. పడియే జల్లెల్ల ఉయ్యాలో, పట్టనే చిన్నమ్మ ఉయ్యాలో. పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో, పెళ్లి గోరిందమ్మ ఉయ్యాలో.
బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
అవి నా చేతికి ఉయ్యాలో, చుక్కలగి మెరిసే ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో, వినాకాలకు ఉయ్యాలో, చుక్కలగి మెరిసే ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో ఉయ్యాలో. అవి నా మెడలోన ఉయ్యాలో, ముత్యాల హారాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో, దోసిల్లో రత్నాలు ఉయ్యాలో.
రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో, దోసిలో రత్నాలు ఉయ్యాలో.
లో అవి నా కప్పులో ఉయ్యాలో తెక్కులో
పడమటి రాజులు ఉయ్యాలో, సీత నడుగుచిరి ఉయ్యాలో.
లో విల్లు విరిసిన వారి కుయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో.
విల్లు విరిసిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో.
లో విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
ఇక బతుకమ్మ వేడుకలకు ట్యాంక్ బండ్ సిద్ధమైంది.
విల్లు విరవలేక
మహిళల ఆటపాటలతో దద్దరిల్లిపోతుంది ట్యాంక్ బండ్ అంతా కూడా.
పరమేశాల
దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఏర్పాట్లు అనేవి పూర్తిగా కంప్లీట్ అయ్యాయి. అమరవీరుల స్తూపం నుంచి బతుకమ్మ ర్యాలీగా ముందుకు కదలబోతుంది. ట్యాంక్ బండ్ దగ్గర బతుకమ్మ వేడుకలకు ట్యాంక్ బండ్ సర్వంగ సుందరంగా ముస్తాబైంది. ఐదు వందల మంది కళాకారులతో కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి కాసేపట్లో ఇక్కడికి అందరూ చేరుకోబోతున్నారు. మహిళల ఆటపాటలతో ట్యాంక్ బండ్ కూడా దద్దరిల్లబోతుంది. మనం చూడొచ్చు, ఇప్పటికే మహిళలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా she teams అలాగే పోలీస్ శాఖ భారీగా భద్రతను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కళా కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అమరవీరుల స్తూపం నుంచి బతుకమ్మలతో ర్యాలీగా వెళ్ళబోతున్నారు. తొమ్మిది రోజులు కూడాను వివిధ రకాల పూజలు అందుకున్నటువంటి బతుకమ్మ ఈ రోజు సద్దుల బతుకమ్మతో గంగమోడికి చేరబోతుంది. మరి కాసేపట్లో ట్యాంక్ బండ్ అంతా కూడాను మహిళల ఆటపాటలతో దద్దరిల్లబోతుంది. అమరవీరుల స్తూపం నుంచి అయితే మొదటిగా బతుకమ్మ ర్యాలీ ఉండబోతుంది.
లో విల్లు విరిచిన వారి కుయ్యాలో మా సీత కదలే ఉయ్యాలో.
సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో అలాగే జీహెచ్ఎంసీ హెచ్ఎండి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ట్యాంక్ బండ్ దగ్గర భారీగా ఏర్పాట్లు చేశారు. మహిళలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా she teams అలాగే పోలీస్ శాఖ కూడాను భారీగా భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది.
పటపట విల్లిరిసి ఉయ్యాలో పడతినే పెళ్ళాడే ఉయ్యాలో.
ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిగా ఎంగిలి బతుకమ్మతో మొదలైనటువంటి బతుకమ్మ సంబరాలు ఈ రోజు సద్దుల బతుకమ్మతో ముగియబోతున్నాయి.
శివధనస్సు నిరిసి ఉయ్యాలో సీతనే పెళ్ళాడే ఉయ్యాలో.
శివధనస్సు నిరిసి ఉయ్యాలో, సీతనే పెళ్ళాడే ఉయ్యాలో.
లో పెళ్లి వేడుకలన్నీ ఉయ్యాలో జరిపించే జనకుడు.